హాయ్ ఫ్రెండ్స్, ఒక తెలివైన కోతి ప్రమాదకరమైన ఒక మొసలి మోసం నుంచి ఎలా తప్పించుకున్నదో ఈ కథ ద్వారా తెలుసుకోండి. అనగనగా ఒక అడవిలో జాజు అనే కోతి ఒక కొమ్మపై నుంచి మరొక కొమ్మపైకి సంతోషంతో దూకుతూ నదీ తీరంలో ఒక చెట్టు కొమ్మపై చేరి ఒక తీయని పండు తింటూ ఆ నదిలో ఉండే కావి అనే మొసలి కంట పడ్డది. ఆ కోతి గుండెకాయ ఇంకెంత తీయగా ఉంటుందో అనుకున్న మొసలి ఎలాగైనా జాజుని మోసం చేయాలనుకుంది. అవతలి ఒడ్డున రుచికరమైన పండ్ల చెట్లు చాలా ఉన్నాయి, రా నా వీపు మీద ఎక్కు తీసుకువెళతాను అన్నది మొసలి. నమ్మకంగా తన వీపు మీద చేరిన కోతితో ఈదుతూ నది మధ్యలోకి చేరిన తర్వాత, నాకు నీ గుండెకాయ తినాలని ఉంది అని తన దురాలోచన చెప్పింది మొసలి. అయ్యో, దానిని ఆ చెట్టు కొమ్మపై పెట్టి వచ్చానే అన్నది కోతి. తెలివి తక్కువ మొసలి ఆ కోతిని ఆ చెట్టు దగ్గరకు తీసుకుపోయింది. కోతి పకపక నవ్వుతూ, ఎవరైనా గుండెకాయను చెట్టుపై పెడతారా? ఆ మాత్రం తెలియదా? నన్నే మోసం చేద్దామనుకున్నావా జీతులు మారి? మోసం బయటపడినందుకు సిగ్గుపడుతూ నీళ్లలోకి మునిగింది మొసలి. దురాశ దుఃఖానికి చేటు అని తెలుసుకున్న మొసలి దుఃఖంతో అక్కడ నుండి జారుకుంది. తెలివి, చురుకుదనం, ఉపాయంతో ఎంతటి ప్రమాదం నుంచైనా సులభంగా తప్పించుకోవచ్చని మైలో ఫ్రెండ్స్ అయిన అద్వైత్, హితు, తారలతో చెప్పాడు. కానీ స్నేహానికి పునాది మాత్రం నిజాయితీ. మైలో మరియు తన గ్యాంగ్ సాహసాలు మీకు నచ్చితే దయచేసి లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.